హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ పురుగులు వేరుశనగలో ఉండే పురుగులు ఇవి. కానీ రాత్రిళ్ళు మాత్రం బయటికి వస్తాయి, అవి కూడా పది దాటిన తర్వాతనే. పగులంతా ఇలా చెట్టు మొదళ్ళ దగ్గర ఉన్నటువంటి మట్టిలో కానీ, రాళ్ళ కింద కానీ, చిన్న చిన్న రాళ్ళ కింద కానీ ఉంటాయి. అందుకే దీనికి ఎంత మందు కొట్టినా కూడా ఇవి చచ్చిపోవంటే కారణం అదే. ఎందుకంటే ఈ చెట్టు పైన ఉండవు కాబట్టి మనము స్ప్రే చేసేటప్పుడు పూర్తిగా చెట్టు మొదలు తడిసేలాగా ఇంకా బాగా స్ప్రే చేసుకుంటే ఇవన్నీ చనిపోతాయని అనుకుంటున్నాను. కానీ ఇవి అయితే చాలా చనిపోయాయి, చాలా మిగిలిపోయాయి మా తోటలో అయితే. చూడండి, ఈరోజు నైటు అదే పనిగా నేను వచ్చిన ప్రతిరోజు కూడా అక్కడక్కడ ఇలాగ టార్చ్ లైట్తో వెతికి ఆ పురుగుల్ని బయట పడేస్తున్నాను. ఈరోజు కూడా మనం చూద్దాం ఎలా పురుగులు వచ్చింటాయి. రాత్రి అయితే ఇప్పుడు పది గంటలు అవుతుంది. చూడండి, మీకు చూపిస్తాను నైట్ అయ్యాలకు ఎలా బయటకు వచ్చి చెట్టు మీదకి ఎక్కి ఆకులను తింటున్నాయి. ఎలా చూడండి ఫ్రెండ్స్, ఎంత లావు పురుగు. ఎలా మన ఇవి శనగకు కానీ, శనక్కాయకు కానీ, ఆముదం చెట్లకు కానీ ఈ సీజన్లో వర్షాకాలం అయినందువలన ఎక్కువగా ఈ పురుగులే వచ్చేది. చూడు ఎంత సైజు ఉందో. ఇంకా చాలా ఉన్నాయి. వచ్చిన రోజల్లా పది పదహైదు పురుగులు నేను ఇలా తీసేసి బయట పడేస్తుంటాను. ఇంకా ఎతుకుదాం మనం. చూడండి చూడండి ఎట్లా కంటికి కనిపించకుండా ఎట్లా ఉన్నాయి. ఎన్ని మందులు స్ప్రే చేసినా వీటికైతే కుదురుకోవడం లేదు. ఎందుకంటే ఇవి చెట్టు పైకి నైట్ మాత్రమే వస్తాయి. అదిగాక మంచు ఎక్కువ కురుస్తుంది. దానివల్ల మనం కొట్టిన మందు దాని మీద పడ్డా కూడా, ఒకవేళ అవి తాగినా కూడా మళ్ళీ ఆ మంచు కురుస్తుంది కాబట్టి ఆ తేమ వాటర్ తాగేసి అవి బతుకుతానని అనుకుంటాను నేనైతే. పూర్తిగా ఎండాకాలం అయితే ఇలాంటివి రావు. ఇప్పుడు ఈ కాలం మంచు కాలం ఎక్కువ ఇలాంటి పురుగులు. శనగలో కూడా ఇదే పురుగే అని ఏరియా వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళ తోటలో కూడా, మా తోటలో అలాంటి పురుగులేరా నాయన చాలా పడ్డాయని. మరి వాళ్ళు శనగకి ఏమేమి మందు స్ప్రే చేశారో పోవడం అయితే పోయాయంట, ఇంకా ఉన్నాయంట. చూడండి ఆకులు ఎట్లా బక్కలు పెడుతున్నాయో చూడు. నైట్ ఆకులు మళ్ళీ రేషం ఆకులు మేసే పురుగుల్లాగా ఉన్నాయి. ఎలా ప్రతి శనక్కాయ ఆకులను బొక్కలు బొక్కలు జల్లెడలాగా తయారు చేస్తున్నాయి. ఈ వర్షం ఎక్కువ పడడం వలన వేరుశనగ కూడా నల్ల సుక్క లాంటిది వచ్చింది. అది ఇంకా వర్షం ఎక్కువ పడితే అంతే. దాదాపు చూడండి ఎన్ని పురుగులు అయినాయో. కొద్దిసేపటికే మూడు నాలుగు పురుగులు ఇంతలా ఉన్నాయి. కానీ ఇవి ఒక్కో పురుగు కొన్ని ముదురు రంగులో ఉంటే కొన్ని మాత్రం లైన్స్ డిజైన్స్గా ఉంది. ఈ మధ్యలో పురుగు చూడండి ముదురు రంగులో ఉంది ఇది. ఇంకా వెతుకుదాం, చూపిస్తాను మీకు. చూడండి, డైలీ వచ్చినప్పుడల్లా ఒక గంట రెండు గంటలు ఇలా పురుగులు ఏరేస్తుంటాను నేను. చూడు ఇక్కడ ఒకటి ఉంది.
ఇలా ఆకులు తింటే కొద్ది రోజుల తర్వాత నాకు తెలిసి ఏం మిగలవు శనక్కాయ ఆకులు కూడా. కానీ చాలా వరకు కంట్రోల్ అయినాయి, అయినా ఉన్నాయి ఇవి. మన తోటలో గట్లు ఎక్కువగా ఉన్నా కూడా ఆ గట్లలోనే నిలబడి మళ్ళీ పొలంలోకి వస్తూ ఉంటాయి. అందుకే తోట చుట్టూ గట్లు లేకుండా చేసుకోవాలి. ఒకవేళ ఉండే వాటికి కూడా మందు కొడితే కనుక అక్కడ ఉండేటివి కూడా చచ్చిపోతాయి. లేదంటే అక్కడ ఉండేటివి మళ్ళీ తిరిగి తోటలోకి వచ్చి ఇంకా మళ్ళీ వృద్ధి చేస్తాయి గుడ్లు పెట్టి. ఈ పురుగులను ఏ పురుగులు అంటారో నాకే తెలీదు, వీటి పేరేంటో మరి మీకు ఏమైనా తెలిసింటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఈ మధ్యన వర్షాలు ఎక్కువ పడడం వలన ఈ శనక్కాయ కూడా నల్ల చుక్క ఎక్కువగా వచ్చింది. కానీ దానికి ఇంకా మందులు స్ప్రే అయితే చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పటికే రెండు నెలలు పూర్తి అయిపోయింది ఈ శనక్కాయ ఎత్తి. ఇంకా లోపల దిగిన ఊడలు ఊరితే చాలు అని అనుకుంటున్నాను.
అది అదే బి అశ్విన్ కర్రలు చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఎలాగ ఎంత జంపు జంపు అసలు పురుగులు ఉన్నాయో. ఈ వర్షాలు ఎక్కువ పడడం వలన ఇలాంటి పురుగులు వృద్ధి కూడా చాలా ఎక్కువ అయిపోయింది, చనిపోవడం లేదు. ఎండాకాలం అయితే అసలు వీటి బెడదే ఉండదు. చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఈ గొంగళి పురుగుల కంటే చాలా డేంజర్గా ఉన్నట్లున్నాయి నాకు తెలిసి. ఈ పురుగులు ఏంటో ఒకవేళ చెప్పగలరా? వీటికి ఏమైనా ఇక స్పెషల్గా ఏమైనా మందు ఉంటే చెప్పండి. ఇంకా మన వీడియో పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, రైతులకు ఉపయోగపడుతుందేమో.